హాయ్ మా.
హాయ్.
విన్నారా రోజా మాటలు?
విన్నాను.
ఏం విన్నారు?
చాలా చమత్కారంగా మాట్లాడుతుందిగా. చింత చచ్చినా పులుపు ఏదేదో చింత చచ్చినా పులుపు చావలేదనో, లేకపోతే ఇంకోటి ఏదో చచ్చినా ఇంకోటి ఏదో బతికిందనో అన్నట్టుగా చాలా చమత్కారంగా చాలా అహంకారంగా మాట్లాడుతుందిగా. మరి పదవి పోయింది, తర్వాత సినిమాలో అవకాశాలు లేవు, జబర్దస్త్ వాళ్ళు తరిమేశారు. మరి ఇంకా ఏం చూసుకొని అహంకారం, ఏం చూసుకొని మిడిసిపాటు, ఏం చూసుకొని ఇది అనేది అర్థం కావట్లేదు. ఈ మధ్య పాపపుణ్యాల గురించి మాట్లాడుతుందంట, రుచులు రుచులు చూశారంటుందంట. మరి వీళ్ళు ఇంటికి పిలిచి ఏం చేపల పులుసు పెట్టిందో, అన్నం వండి పెట్టిందో, మరి ఏం మటన్ పులుసు వేసి అన్నం వండి పెట్టిందో ఇద్దరికి నాకు అర్థం కావట్లేదు. రుచి చూశారు, రుచులు మాట్లాడుతున్నారని మాట్లాడుతుందంట. కారణం తెలియలేదు ప్రస్తుతానికి. ఏమన్నా చిప్పేమన్నా పోయిందా, లేకపోతే పదవి పోయి పని లేపేటప్పటికి పిచ్చేమన్నా పట్టిందో తెలియట్లేదు.
అంటే చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి మాట్లాడడం అంటే గ్యాప్ తీసుకొని అంటుందా, లేకపోతే పథకం పైన వచ్చి అందంటదా?
ఏమున్నాయి పథకాలు? ఇచ్చిన పథకాలన్నీ నేలమట్టం చేశారుగా. ఇచ్చిన పథకాలన్నీ వైఎస్ఆర్సీపీలో ఇచ్చిన పథకాలన్నీ అమ్మ ఒడి ఒకటి తప్పితే, పింఛన్ ఒకటి తప్పితే మిగతా మొత్తం డమ్మీ అయినాయి. ఇంకేమున్నాయి అక్కడ పథకాలు? పథకాలు ఏమి లేవు ఆమెకి మాట్లాడతాను తప్పితే. ఎందుకు అలా నోరు పారేసుకుంటుందో, ఎందుకు అలా నోరు అదుపు తప్పి మాట్లాడుతుందో తెలియట్లేదు. నెక్స్ట్ ఏమైనా వేస్తారు ఇంకా లోపల.
అంటే ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి ఒకేసారి రెచ్చిపోవడానికి రీజన్ ఏమై ఉంటుంది?
పిచ్చి పట్టిందేమో అంటున్నా. అలా రెచ్చిపోతుంది అంటే పిచ్చి ఎక్కి ఉండాలి మనిషికి. పదవి లేదు, అవకాశాలు లేవు, ఆస్తులు కాపాడుకోవాలి. మొన్న ఏదో వాళ్ళ పిల్లల్ని ఏదో అన్నారంట, ఎవరో కూతురునో కొడుకునో అన్నందుకు, నీ పిల్లల్ని అన్నందుకే నువ్వు అంత ఎక్కి ఎక్కి ఏడ్చావే. అటువంటి పిల్లలు కారా నీ పిల్లలు లాంటి పిల్లలు కారా బయట వాళ్ళందరూ? నీ పిల్లలు లాంటి పిల్లలేగా. అటువంటి వాళ్ళని పట్టుకొని నువ్వు అలా ఎలా మాట్లాడతావు? ఏ నీ పిల్లలైతే బంగారం, యువతల పిల్లలైతే పిచ్చోళ్ళ? పాప పుణ్యాల గురించి మాట్లాడే అర్హత నీకెక్కడుంది రోజా? నీకు లేదు పాప పుణ్యాల గురించి మాట్లాడే అర్హత. నీకు ఓనమాలు నేర్పింది చంద్రబాబు నాయుడు గారు, నిన్ను తెలుగు మహిళా అధ్యక్షురాలను చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున ఆయన నిన్ను రాజకీయంలోకి రానీయకుండా తరిమి తరిమి కొట్టినట్లయితే సినిమా నుంచి బ్రేక్ తీసుకొని బరిగొడ్లు కాసుకుంటా ఉండేదానివి. సినిమాలోకి రానీయకుండా చిరంజీవి గారు నిన్ను ఆ రోజునే తరిమి తరిమి కొట్టినట్లయితే అసలు సినిమా ప్రపంచం ఇటు రాజకీయ ప్రపంచం ఈ రెండింటిని మరచి విడిచి పిడకలు కొట్టుకుంటూ ఉండేదానివి. ఎక్కడో ఒక గృహిణిగాను ఎక్కడో ఒక మహిళగాను బ్రతుకుతూ ఉండేదానివి. నీకు వీళ్ళిద్దరూ అవకాశాలు ఇచ్చారు కదా. ఒక హీరోయిన్గా సినిమా ప్రపంచం ఇచ్చింది, ఒక మహిళా అధ్యక్షురాలుగా పదవిని పట్టం కట్టి రాజకీయ ప్రపంచంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అందుకనే ఇవాళ రోజున ఆ రుచులు చూశారు, ఈ రుచులు చూశారని మాట్లాడే అర్హతకు ఎదిగావు నువ్వు. పాపాలు చేశారు, రుచులు చూశారని మాట్లాడుతున్నావు. నీ అడుగు పెట్టబట్టే రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయారు తెలుసా?
నీ హైరైన్ లెగ్ అనేది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో పెట్టబట్టి రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయారు. మరి దీనికేం సమాధానం చెబుతావు? అతను ఎన్ని పుణ్యాలు చేశాడో తెలుసా? ఆకలి అన్నవాడికి అన్నం పెట్టాడు, నీడ లేదన్నోడికి గూడిచ్చాడు, దాహం అన్నవాడికి నీళ్ళిచ్చాడు. అయ్యా ఇది కష్టం అంటే ఆలకించాడు. ఆలకించి బాధలు తీర్చిన దేవుడయ్యాడు రాజశేఖర రెడ్డి గారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇంత మాంసపు ముద్దలా మిగిలారు. మరి ఆయన పుణ్యాలు చేస్తే ఈ పాపం ఎవరు చేస్తే వచ్చింది అంటే నువ్వు పాపాలు చేస్తే ఆయనకి తగిలినాయా? ఏమైనా తలాతోక ఉండే మాట్లాడుతున్నావా, లేకపోతే మైండ్ ఉండి మాట్లాడుతున్నావా, చిప్పు దొబ్బి మాట్లాడుతున్నావా? నీలాంటి దాన్ని మళ్ళీ పదవుల్లోకి ఎలా తీసుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు మాకు అర్థం కావడం లేదు. మరి నువ్వు చేసిన పాపాలు రాజశేఖర రెడ్డి గారు తగిలి చనిపోయారా? పాపాలు చేశారు కనుకనే మార్కు శంకర్కి అలా యాక్సిడెంట్ అయింది, ఈయన ఒంట్లో బాగుండట్లేదు, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు రుచి చూశారని మాట్లాడుతున్నావు. మనుషులు అన్నాక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, మనిషి జన్మలో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతాయి, బస్ యాక్సిడెంట్లు జరుగుతాయి, కార్ యాక్సిడెంట్లు జరుగుతాయి, వెహికల్ యాక్సిడెంట్లు జరుగుతాయి. వీటిల్ని కూడా మాట్లాడే అర్హత నీకు లేదు రోజా. చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో మాఫ్ ఖరీదు లేదు, నువ్వు నీ బతుకు నువ్వు మాట్లాడుతున్నావు. పవన్ కళ్యాణ్ గారి చెప్పులు నెత్తిన పెట్టుకొని మోసినా సరిపోదు నువ్వు నీ జన్మ. నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నావు. రాజకీయం అంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకో. రాజకీయంలో ఎలా మెలగాలో, ఎలా అతని జెండాని ఎలా ఎగరవేయాలో, అతని కెతనాన్ని ఎలా చాటి చెప్పాలో ప్రపంచానికి ఆ రకంగా చాటి చెప్పాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఎన్నెముక పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వానికి పునాది రాయి పవన్ కళ్యాణ్ గారు. అసలు రాజకీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయానికే ఓనమాలు పవన్ కళ్యాణ్ గారు, ఓదార్పు పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని మాట్లాడే అర్హత నీకెక్కడుంది? అంతటి చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని మాట్లాడే హక్కు నీకెక్కడుంది? ఎక్కడుందని నువ్వు మాట్లాడుతున్నావు? ఈసారి నీకు ఓటుతో చెప్పారు ప్రజలు బుద్ధి. ఈసారి ఇంకో రకంగా చెబుతారు. నువ్వు ఇలాగే నోరు పారేసుకొని నోటుకొచ్చినట్టు మాట్లాడి నీ నోటుకొచ్చినట్టు పేలావనుకో, ఈసారి ప్రజలు ఎలా చెప్తారో అలా చెప్తారు. ఏంటి 4 ఏళ్ళని టైం పెట్టావంట, అదేంటి రేపు లేదు ఎల్లుండి ఎలక్షన్స్ ఉండి అవటాలు ఎల్లుండి ఓట్ల రిజల్ట్ తెలిసినట్టు నీ చేతుల్లో ఉందా ఏంటి ఎలక్షన్స్? నువ్వు ఎప్పుడంటే అప్పుడు పెడితే ఎప్పుడంటే అప్పుడు నువ్వు గద్దెక్కడానికి. ఈసారి జనం సరైన సమాధానం చెబుతారు. కాలం సరైన దెబ్బ కొడుతుంది నీకు. నీలాంటి వాళ్ళే అందరూ, నీ పిల్లలు లాంటి వాళ్ళే అందరూ పిల్లలు. పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి గురించి మాట్లాడే అర్హతే నీకు లేదు. వాళ్ళు ఎక్కడ చదివించుకుంటే నీకెందుకు? వాళ్ళు ఏం చేసుకుంటే నీకెందుకు? నీ పిల్లల్ని చదివించకపోయావా గవర్నమెంట్ స్కూల్లో? నీ పిల్లల్ని ఎక్కించకపోయావా రిక్షాలలో? నీ పిల్లలేమో పెద్ద పెద్ద ఇంగ్లీష్ మీడియాలో చదివించావు, వాళ్ళ పిల్లలేమో గవర్నమెంట్ స్కూల్లో చదివించాలని మాట్లాడుతున్నావా? నీకు బాగా మెంటల్ ఎక్కిందమ్మా. నువ్వు ఉండాల్సింది జనాలలోనో ఇళ్లలోనో కాదు, మెంటల్ హాస్పిటల్లో ఉండాలి. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వు, బాగా చేస్తారు నీకు అన్ని ట్రీట్మెంట్, సరైన ట్రీట్మెంట్ ఇచ్చి నిన్ను బయటకు వదిలిపెడతారు.
Thank you so much.